ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, కృపా సత్య సంపూర్ణుడా, నీకే మహిమ ఘనత ప్రభావం చెల్లిస్తూ ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రభా, వాక్యం చదువుచుండగా ప్రభా మీరు మా మధ్యలో ఉండి మమ్మల్ని దీవించి ఆశీర్వదించండి. సర్వలోకములో తండ్రి నీ యొక్క వాక్య ఉపదేశం వెల్లడవుచుండగా నీ బిడ్డలను వినిచిన ప్రతి ఒక్క బిడ్డను దీవించి ఆశీర్వదించండి. మీ దీవెన ఆశీర్వాదాలు మీ బిడ్డలపైన కుమ్మరించమని ప్రభువైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు వాక్యం చదువుకుందాం. 142వ కీర్తన మొదటి 2 వచనాలు. నేను ఎలుగెత్తి యెహోవాకు మొరలిడుచున్నాను, ఎలుగెత్తి యెహోవాను బ్రతిమాలుకొనుచున్నాను. బహు వినయముగా ఆయన సన్నిధిని నేను మొరపెట్టుచున్నాను. నాకు కలిగిన బాధ ఆయన సన్నిధికి తెలియజేయుచున్నాను. నాలో నా ప్రాణము కృంగి ఉన్నది, మార్గము నీవు నాకు తెలియజేయుము అని దావీదు మహారాజు గారు దేవుడి సన్నిధిలో ప్రార్థన విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. ఎందుకైనా రాజు అయ్యుండి కూడా దేవుడి సన్నిధిలో ఎందుకు మొరపెడుచున్నాడంటే, ఈ లోకములో మంచి మార్గం చూపించేవారు ఎవరునూ లేరు. దేవుడు సన్నిధిలో దేవుని పాదాల యొద్ద చేరినప్పుడు మనకు నీతిని, భక్తిని, యథార్థతను అనుసరించి మనకు చక్కటి త్రోవ యెహోవా దేవుడు లేకపోతే యేసు ప్రభు వారు మనకు చూపించి నీతిని, భక్తిని, యథార్థతను అనుసరించి ఆ మార్గంలో నడుచుతూ దేవునితో మన యొక్క ఆత్మీయ యాత్ర సాగించినప్పుడు ఆ నిశ్చలమైన రాజ్యంలో నీవు నేను కలిసి జీవించాలన్నదే దేవుని యొక్క గొప్ప ప్రణాళిక అయి ఉన్నది. అందుకనే దావీదు రాజు గారు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నేను ఎలుగెత్తి యెహోవాకు మొరలిడుచున్నాను, ఎలుగెత్తి యెహోవాను బ్రతిమాలు కొనుచున్నాను. మనం కూడా బ్రతిమాలుకోవాలి. ప్రభువా నన్ను దీవించు, నా కుటుంబాన్ని దీవించు, వస్తున్న ప్రతి కీడు, ప్రతి అపాయము, ప్రతి దుష్టత్వం, ప్రతి మాలిన్యం, మచ్చరం, ఇరుకు, ఇబ్బంది, శ్రమ, బాధ నుంచి నన్ను నా కుటుంబాన్ని తప్పించమని దావీదు రాజు వలె మనం కూడా ఏం చేయాలి? విజ్ఞాపన చేయాలి, ప్రార్థన చేయాలి, వెలుగెత్తి మొరలేడాలి. ఎలుగెత్తి దేవుడి సన్నిధిలో మన యొక్క మొరని దేవుని సన్నిధికి చేరేదాకా మనం మొరపెట్టాలి, ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసినప్పుడు ఆయన సన్నిధిలో మన ప్రార్థన అంగీకరించి దేవుడు మన యొక్క ప్రార్థనకు ప్రతిఫలం ఇచ్చే దేవుడు. ఆయన మన బాధలన్నీ తీసివేసే దేవుడట. నాకు కలిగిన బాధ ఆయన సన్నిధికి నేను తెలియజేయుచున్నాను. దావీదు రాజే ఆయన యొక్క బాధలన్నీ దేవునికి చెప్పుకుంటా ఉన్నాడు. నీవు నేను కూడా దేవుడి సన్నిధిలో చెప్పుకోవాలి. మన ప్రతి ఆపద, ప్రతి కష్టము, ప్రతి నష్టము, ప్రతి అనారోగ్య పరిస్థితి, అది ఎంతటి పరిస్థితి అయినా అది దేవుడి సన్నిధికి మనం చెప్పినప్పుడు, దేవుడి సన్నిధిలో చెప్పుకున్నప్పుడు, దేవుని పాదాల యొద్ద పడి మనం ప్రార్థించినప్పుడు దేవుడు మనకు మంచి జ్ఞాన వివేచన, మంచి మార్గం చూపించగలిగిన శక్తి కలిగిన దేవుడట. అందుకని అంటా ఉన్నాడు, నాలో నా ప్రాణము కృంగి ఉన్నది, నాకు మార్గము తెలియజెప్పమని అడుగుతా ఉన్నాడు దేవుడు. దేవుణ్ణి దావీదు మహారాజు గారు మనం కూడా అడగాలి ప్రతి విషయంలో. అయ్యా, నాకు కష్టంలో నాకు మార్గం తెలియట్లేదు, నాకు నష్టంలో, నాకు వస్తున్న బాధల్లో నాకు మార్గం తెలియట్లేదు ప్రభా, నేను ఎలా జీవించాలి, నాకు ఎలా ఈ శ్రమలు తప్పిపోతాయని మనం దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు మనకి మార్గం చూపించే దేవుడు. మన దేవుడు మనకు వెలుగయ్యున్న దేవుడు. అందుకని అంటా ఉన్నాడు కదా, నీ వాక్యమే నాకు వెలుగు, అది బాధల్లో నాకు త్రోవ చూపించేదిగా ఉంటా ఉందన్నాడు. అందుకనే మనం కూడా నిత్యం దేవుడి సన్నిధికి వెళ్ళి, అయ్యా నా యొక్క ప్రతి అవసరత అక్కరత తీర్చమని మనం కూడా దినమంతా దేవుడి సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు దేవుడు మన ప్రార్థన అంగీకరించి మన ప్రార్థనకు జవాబిచ్చే దేవుడు. మనం ప్రార్థించినప్పుడు ఆయన సహాయం చేయుటకు సిద్ధ మనసు కలిగిన దేవుడట. నా బిడ్డలు నన్ను ఏం అడుగుతారు, నేను వారికి ఏం సహాయం చేయాలని దినమంతా యేసుప్రభు వారు రెండు చేతులు చాచి మన కొరకే ఎదురు చూస్తున్న దేవుడు, మన ప్రార్థన కొరకే ఎదురు చూస్తున్న దేవుడుగా మన మధ్యలో ఉన్నాడు. అందుకనే దావీదు రాజు వలె మనం కూడా ఏం చేయాలంటే దేవుడి సన్నిధిలో మొరపెట్టి మన ప్రతి అవసరత అక్కరత తీర్చుకునే వారిగా మనం ఉండాలి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, దయా కనికరం కలిగిన దేవ, నీకే మహిమ ఘనత ప్రభావం చెల్లిస్తూ ప్రార్థిస్తూ ప్రభా, వాక్యంలో తండ్రి నువ్వు నాతో మాట్లాడుతూ వచ్చిన ప్రతి లేఖన భావనను బట్టి స్తుతిస్తూ ప్రార్థిస్తూ ప్రభువైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. Praise Lord.